ఎస్పీ గారు, జేసీ గారు, డిఆర్ గారితో పాటు అన్ని జిల్లా అధికారులు కూడా హాజరయ్యారు సార్. మనకు ఆ, కొన్ని రోజుల క్రితం నుంచే దీని గురించి ఇన్ఫర్మేషన్ అనేది మాకు కంటిన్యూస్గా వస్తూ ఉన్నది. రెండు సిస్టంలు బంగాళాఖాతాలో తయారవుతూ ఉండగా ఒకదానికి సెన్యార్ అని పేరు పెట్టడం జరిగింది. ఇంకొకటి ఒక సిస్టమ్ లాగా ఏర్పాటు కాలేదు. ఇది శ్రీలంక వైపు వెళ్తుండగా ఎప్పుడు కోస్ట్ దగ్గర వచ్చింది, అప్పుడు ఫార్మ్ అయి ఒక సైక్లోనిక్ నేచర్ అనేది దాన్ని పొందడం జరిగింది సార్. అది శ్రీలంకలో ఎప్పుడు ఏర్పాటైంది, దానికి డిట్వా అని పేరు పెట్టడం జరిగింది. ఇప్పుడు సార్ అది ఎక్కడ కూడా ల్యాండ్ ఫామ్ చేయకుండా అలాంగ్ the Coast పైన వస్తూ ఉంది అనేది మనకున్నటువంటి సమాచారం. ప్రస్తుతానికి దాని లొకేషన్ను తమిళనాడు దగ్గర ఉంది. శ్రీలంకలో దాని యొక్క వర్షం వలన యాభై ఆరు మంది చనిపోవటం జరిగింది సార్.
శ్రీలంక.
శ్రీలంకలో సార్. అయితే ఇప్పుడు మన జిల్లాలకి, అంటే ఆంధ్రప్రదేశ్లో ఏడు జిల్లాలకి దీనివలన హై అంటే హెవీ రెయిన్ఫాల్ వచ్చే ప్రసక్తి ఉంది అని తెలియచేయటం జరిగింది. అవి నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, ప్రకాశం, అన్నమయ్య, కడప, అలాగే బాపట్ల, పల్నాడు. సో ఈ ఏడు జిల్లాలకి హై అలర్ట్ అనేది ఇవ్వడం జరిగింది సార్. ఈ రోజుకి చూసుకుంటే అద్దంకి మరియు చిన్నకంచ ఈ రెండు మండలాలకి హై అలర్ట్. అందులో మళ్ళా మనకు ఆర్టీజీఎస్ అవేర్ అని ఒక సాంకేతిక ఒక సంస్థ ఏముంది, వారు అందులో ఒక ఐదు సచివాలయం స్పెసిఫిక్గా కూడా మనకు చెప్పటం జరిగింది. ఆ ఐదు సచివాలయంలో మనం అన్ని ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది సార్. అయితే జిల్లాలో వరి సేకరణ అనేది కూడా జరుగుతూ ఉన్నది. ప్యాడీ ప్రొక్యూర్మెంట్ కూడా మనకు స్ట్రీమ్లైన్ అయింది సార్. ఇంకా ప్రస్తుతానికి మనము వేల పైబడి ప్యాడీ ప్రొక్యూర్మెంట్ అనేది కంప్లీట్ చేయటం జరిగింది. ఇప్పుడు ఎవరు కూడా నిన్న నైట్ నుంచి హార్వెస్ట్ చేయకూడదని అందరు కూడా తెలియచేయటం జరిగింది. వాళ్ళు చేసినా సరే మండల్ వారీగా, గ్రామం వారీగా కొన్ని మనమే తమరి ఒక సలహా ప్రకారం కొన్ని గోడౌన్ స్పేస్ని మనమే ఐడెంటిఫై చేసుకున్నాం సార్. దానికి ఆ గోడౌన్కి ఎవరు ఇన్ఛార్జ్, ఆ ఫోన్ నెంబర్ కూడా నిన్న పాత్రికేయులందరికీ కూడా ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు వాళ్ళ ఆ ఒక గ్రామ సచివాలయం పరిధిలో ఉన్న అగ్రికల్చర్ అసిస్టెంట్స్తో టెలికాన్ఫరెన్స్ కూడా జేసీ గారు చేసుకొని రైతులు ఎవరైనా చేసి మీ దగ్గర ఆ, పెట్టుకోలేకపోతే అక్కడ మూవ్ చేయమనేది కూడా మధ్యాహ్నం కల్లా కంప్లీట్ అవుతుంది సార్. ఇది overall this one sir. Now I request our joint collector.
Just tell what are the challenge.
One hundred and sixty సెవెన్ని మనం పీపీసీస్ లాగే ఏర్పాటు చేసాము సార్. అందులో sir, this is not digitally entered, sir. We uh, want that to be digitally entered. Some kind of provision should be made for V A, sir, because as and when uh, uh, as and when farmer will come to P P C, sir, uh, sometimes they, they would have harvested, sometimes they'll harvest after few days. So that data we are not able to capture digitally. That has become a manual data entry, sir. So it is a, a little challenge which we are facing, sir. So some kind of provision can be given to V As where actual harvesting date is captured. So then we will be able to know, sir, how much is scheduled and in that how much is harvested, so that at their level also they can monitor. So this is one challenge, sir, which we are facing.
Vehicles ఉంది అంటే నా వెహికల్ ఎక్కడ వెళ్తా ఉంది, he can also monitor sir.
Yes, yes.
We'll monitor, we'll get it done sir.
We can include these exemption is over, then ఖచ్చితంగా we'll need G P S, sir. So sir, as of now, sir, collector గారు చెప్పినట్టు sir, six eighty eight P P Cs, four hundred and forty eight vehicles are available, sir. ఇంకా ప్రతిరోజు వెహికల్ రిజిస్ట్రేషన్ కూడా జరుగుతూనే ఉంటాయి సార్. ఈ రోజు కూడా అది చేయడం జరుగుతుంది. తర్వాత ప్రొక్యూర్మెంట్కి అవి వెళ్తాయి సార్.
ఎనభై ఎనిమిది ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్లో యాక్టివ్గా జరుగుతూ ఉంది సార్.
Okay.
ఆ ఎనిమిది వేల రెండు వందల తొంభై నాలుగు పాయింట్ తొమ్మిది ఏడు మెట్రిక్ టన్స్ షెడ్యూల్ ఇచ్చాం సార్. అంటే అది టూ డేస్ త్రీ డేస్ అంటే ఫస్ట్ టైం వాళ్ళు శాంపుల్ తీసుకొచ్చినప్పుడు we are testing and okay ఇప్పుడు ఇంకా తక్కువ ఉంది ఎక్కువ ఉంది అనేది.
Yes, yes, yes.
సో ఈ ప్రొక్యూర్డ్ ఇప్పటికి two thousand nine hundred twenty two sir. తమరు నిన్న మా మాట్లాడినప్పుడు it was thousand two hundred sir.
Two thousand thousand two hundred seventeen hundred.
So ఇది ఫాస్ట్గా we are moving sir. So we are out of that initial teething problems నుంచి మనం బయట పడ్డాము సార్.
Okay.
అది ఇంకా అదే ఎంతవరకు ట్రక్ షీట్ అయింది, ఇది ఫర్దర్ ఎఫ్టీఓస్ జనరేట్ అయ్యి అక్నాలజ్మెంట్స్ వచ్చింది. This is the report sir.
Yes,
కడతా ఉన్నాం సార్, ఇంకా ఇనాగ్రేషన్ కూడా అవ్వలేదు, అక్కడ స్పేస్ ఉంది.
okay.
సో ఇవి మనము ఎన్ని ఎన్ని మెట్రిక్ టన్స్ అవుతుంది, దానికి ఇన్ఛార్జ్ పర్సన్ ఎవరు, ఫోన్ నంబర్, ఇట్లా we have identified sir ఒక నూట యాభై లొకేషన్లు.
ఓకే.
ఇదొకటి వేమూరులో కోడిపరులో ఏఈఎల్సి ఫంక్షన్ హాల్ అని పెట్టాం సార్. చిన్నదే కానీ we have gone over board sir. So that మనము తడుస్తూ ఉంది, వర్షం వస్తుంది, ఎక్కడ పెట్టాలన్నా ఇది ఇది సార్.
పెట్టుకోవచ్చు.
నిన్న నైట్ పిఆర్ఓ గారు మీరు అందరికీ తెలియచేయటం జరిగింది sir.
Okay.
This is regarding paddy procurement sir.
Yes, collector గారు చెప్పినట్టు సార్, ఇనిషియలీ మనకి ఫేజ్ వన్లో ఈ అద్దంకి అండ్ చిన్నగంజాం మండల్లో హైలీ ఎఫెక్టెడ్ ఉండొచ్చు అనేసి మనకి అలర్ట్ రావడం జరిగింది సార్. That's to five సెక్రటేరియట్స్లో ఈ రెండు మండల్లో ఆ, ఎక్కువ తుఫాన్ ప్రభావం ఉంటుందని.
అద్దంకి, చిన్నగంజాం.
Yes sir, yes.
Chinnaganjam sir.
రీసెంట్లీ ఒక హాఫ్ అన్ అవర్ బ్యాక్ sir మనకి ఫేజ్ టూ అలర్ట్ కూడా వచ్చింది సార్. ఇప్పుడు లాస్ట్ ఫస్ట్ ఇనిషియల్ అలర్ట్లో మనకి టైలెండ్లో బాపట్ల ఉండడం వల్ల ఈ రెండు మండలాల్లో ఎఫెక్ట్ అవ్వచ్చని, ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి బాపట్లతో పాటు కృష్ణా, కోనసీమ, వెస్ట్ గోదావరి వరకు కూడా ఈ తుఫాను ప్రభావం ఉంటుందని చెప్పేసి మనకి
బాపట్ల అంటే డిస్ట్రిక్టే, ఓన్లీ బాపట్ల మండలమా?
Bapatla district sir, district అంటే.
District sir.
డిస్ట్రిక్ట్.
ఇది ఇది dynamic move అవుతుంది.
So previously up to Bapatla వరకు ఈ తుఫాన్ ఎఫెక్ట్ ఉందన్నారు సార్. ఇప్పుడు బాపట్లలో కూడా ఇక్కడ ఎక్కువ ఉంటుంది. దీంతో పాటు కృష్ణా, కోనసీమ, వెస్ట్ గోదావరి వరకు కూడా ఈ ప్రభావం ఉంటుంది అనేసి మనకి ఫేజ్ ఫేజ్ టూ అలర్ట్ రావడం జరిగింది సార్, జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ బ్యాక్. ఈ రెండు మండల్స్తో పాటు మనకి రేపల్లె, నగరం, నిజాంపట్నం మండల్స్ కూడా ఎఫెక్ట్ అవుతున్నాయి. అక్కడ కూడా ఒక సిక్స్టీ సెక్రటరియట్స్, సచివాలయాలు కూడా వనరబుల్ ఉన్నాయని మనకి రీసెంట్ అప్డేట్ సార్. టోటలీ ఈ five mandals sixty five secretariats.
ఎంత రెయిన్ఫాల్ ఉండొచ్చు?
Sixty sixty to eighty sir, sixty to eighty
Rainfall
Mm six centimetres.
mm. Yes sir, yes sir, six centimeter.
Six అంటే అంత పెద్ద ఏం కాదు, normal.
Ten సెంటీమీటర్కి ten సెంటీమీటర్కి ఆ
compare to
సి
స్టాగ్నేషన్ స్టార్ట్ అవుతుంది sir. Hundred mm, less than hundred mm అంటే మూవ్ అయిపోతుంది sir.
Okay,
For four hours sir is a prop in.
Inundation కాకుండా.
Yes sir.
Mandals ఈ సిక్స్టీ ఫైవ్ సెక్రటరియట్స్ని కవర్ చేస్తున్నాం సార్.
కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, ఇక్కడికి వచ్చేసిన వివిధ శాఖల అధికారులకు, విలేకరు సోదరులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మొన్న వచ్చిన మోంతా తుఫాన్లో మీ అందరి సహకారంతో జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారి నాయకత్వంలో చాలా బ్రహ్మాండంగా మనం మేనేజ్ చేశాం. ప్రజలకి అతి తక్కువ మినిమం పాసిబుల్ లాసెస్ కానివ్వండి, ప్రాపర్టీ లాస్ కానివ్వండి, లేదా హ్యూమన్ లాస్ అయితే జీరో జీరో కదండి, zero.
Zero sir, human loss, no human loss.
So property
Rescue twenty seven twenty seven rescues.
yeah twenty seven rescue చేశారంటారు. తర్వాత అన్ని డిపార్ట్మెంట్స్ కూడా చాలా బ్రహ్మాండంగా పనిచేసి నెక్స్ట్ డేనే, ఎందుకంటే నెక్స్ట్ డేనే నేను వచ్చాను కరెక్ట్గా, మేమంతా లేము. నెక్స్ట్ డేకే ప్రజలకి అంత చాలా ప్రచారం జరిగిన, అంటే చాలా పెద్ద తుఫాన్ రాబోతుంది అని ప్రచారం జరిగిన దానికి సెకండ్ డేకి అసలు ఎటువంటి ఎఫెక్ట్ లేకోకుండా చాలా ప్రజా జీవితంలో ఎటువంటి ఇబ్బందులు లేకోకుండా చేసిన మీ అందరిని కూడా ముఖ్యమంత్రి గారు కూడా అభినందించారు. సో ఈ ఇది వచ్చేది ఇంకా దానికంటే చిన్నది కాబట్టి మీరందరూ కూడా చాలా చక్కగా మేనేజ్ చేస్తారు, దాంట్లో ఎటువంటి అనుమానం లేదని చెప్పేసి భావిస్తాను.
Hello,
కాకపోతే ఇప్పుడు మనకున్నది ఛాలెంజెస్ ఓన్లీ ప్యాడీ, ఎక్కువగా ఎక్కువగా ప్యాడీ ఒకటే సమస్య.
hello, yeah Iqbal, yeah, tell me.
So దాన్ని కొంచెం మనం మానిటర్ చేసుకుని రైతుకి ఇమీడియట్గా మనం సహకారం అందించగలిగితే సమస్య కూడా ఉండదని చెప్పేసి భావిస్తాను.
Okay,
ఈ బీజీస్ మూలంగా కొంత నెక్స్ట్ టైం నుంచి అయినా సరే ఈ బీజీస్ అడ్వాన్స్గా వచ్చేటట్లు మనం చర్యలు తీసుకుంటే బాగుంటుందని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను.
sure sure मुझे व्हाट्सएप करना, व्हाट्सएप करना मुझे, ठीक है? I will take care, WhatsApp.
నేను ఎయిట్ థౌజండే మనం ఇప్పుడు దాకా చేసాం. సో గతం గత సంవత్సరం కంటే కూడా చాలా బ్రహ్మాండంగా చేసాం.
Schedule
కానీ
third week of December sir.
అప్పటి వరకు వచ్చేస్తుంది, అంటే fifteen days, fifteen to twenty days.
Yes yes sir
So చాలా ఇప్పటికీ ఇన్ని రోజుల్లో ఎయిట్ థౌజండ్ చేస్తే అప్పుడు పర్ డే దాదాపు ఫైవ్ థౌజండ్ టన్స్, మన ఫైవ్ థౌజండ్ ఏంటి దాదాపు ఫిఫ్టీన్ థౌజండ్ టన్స్ చేయాలి, పది పన్నెండు వేలు.
yes sir, రోజుకి పది. ఎస్.
సో దానికోసం ప్రిపేర్డ్గా ఉండాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. నేను ఆందోళనతో కానివ్వండి, లేకపోతే యాంగ్జైటీతో కానివ్వండి, త్వరపడి గవర్నమెంట్ మీద చాలా.